హాయ్ అండి, welcome back to kashwinis home. నేను మీ సంతోషిని. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో పండుగైనా శుభకార్యమైన ఆడవాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చేది గోరింటాకు అండి. గోరింటాకు అంటే అందరికీ చాలా ఇష్టం కదా. ఆకు గోరింటాకు అయితే ఇంకా చాలా ఇష్టపడతారు. కానీ టైం లేనప్పుడు, కోన్ కూడా పెట్టుకోవడానికి టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ గోరింటాకు మనకి ఒకటి రెండు రోజుల వరకు ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ గోరింటాకుని ఎలా చేయాలో చూసేద్దాము. ముందు ఒక బౌల్ని తీసుకోండి. బౌల్ని తీసుకొని అరచెక్క నిమ్మబద్దను పిండుకోండి. గోరింటాకు ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే ఒక చెక్క వరకు పిండుకోండి. నేను ఒక ముగ్గురు మనుషులు పెట్టుకోవడానికి సరిపడ్డట్టు చేస్తున్నాను. నేను అరచెక్క నిమ్మబద్దని పిండుకున్నాను. ఇలా పిండుకున్న తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు పంచదారను వేసుకోండి. పంచదార వేసుకోవడం వల్ల కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని వీటిని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా ఈ రెండు మిక్స్ అయిన తర్వాత మనం ఇందులో ఎర్రటి కుంకుమను వేసుకోండి. సింధూరం అంటారు కదా, ఆ సింధూరంని వేసుకోండి. సింధూరం అనేది ఎంత మంచిది తీసుకుంటే మనకి గోరింటాకు అనేది అంత మంచిగా పండుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. కొద్దిగా తిక్కుగా అయ్యేంత వరకు సింధూరాన్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా తిక్కుగా ఉండాలి. చిన్నపిల్లలు ఉండేటప్పుడు ఈ ఐడియా ఇంకా బాగుంటుందండి. వాళ్ళు ఏ గోరింటాకు పెట్టినా ఎక్కువసేపు ఉంచనివ్వరు కదా, అలాంటప్పుడు ఇది పెట్టుకున్నామంటే టూ మినిట్స్లో మనకి ఇది అయిపోతుంది. అలాగే ఇది మనం చిన్నపిల్లలకి పెట్టినా ఏమీ కాదండి. ఇందులో మనం నిమ్మరసం, పంచదార, కుంకుమని యాడ్ చేసాము. ఎలాంటి కెమికల్స్ యాడ్ చేయలేదు కాబట్టి ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత వీటిని మనం ఇప్పుడు చేతికి పెట్టుకోవడమే. దూది పుల్లని కానీ లేదా అగ్గి పుల్లని కానీ తీసుకొని మనం పెట్టుకుంటే గోరింటాకు అనేది చాలా నీట్గా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను ఇక్కడ పెట్టుకుని చూపిస్తున్నాను. స్కూల్స్లో, కాలేజెస్లో పిల్లలకి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మీ పిల్లలకి ఈ విధంగా చక్కగా పెట్టారంటే కలర్ఫుల్గా హ్యాండ్స్ అనేవి కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. ఇయర్ బడ్ అగ్గిపుల్లని యూజ్ చేసి మీకు ఏ కా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇలా వేసుకుంటున్నాను. మీరు ఏ డిజైన్ అయినా అగ్గిపుల్లతో వేసుకుంటే చాలా సన్నగా వస్తుంది. టైం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే గోరింటాకు అంటే ఇది the best అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. టూ డేస్ వరకు ఇది మనకి చేతికి ఊడకుండా ఉంటుంది. ఈ విధంగా డిజైన్ వేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా ఆరనివ్వాలి. ఇది డ్రై అవ్వడానికి ఎక్కువ సమయం తీసుకోదండి. ఫ్యాన్ కింద పెడితే ఒక వన్ మినిట్లో డ్రై అయిపోతుంది. పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం వీటిని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కడిగి చూపిస్తున్నాను చూడండి. క్లాసికల్ డ్యాన్స్లు ఉండేటప్పుడు బయట పారాని కొడకుండా వీటితో మనం చక్కగా మేనేజ్ చేయొచ్చు. కడిగిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా మనకి టూ డేస్ వరకు ఉంటుందండి. నాకైతే మాత్రం టూ డేస్ వరకు ఉంది. ఇప్పుడు మా పాపకు పెడుతున్నాను చూడండి, అస్సలు పెట్టనివ్వట్లేదు, కానీ కాళ్ళకైతే కొద్దిగా పెట్టాను. ఈ ఐడియా నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి.